BR6 news కి ధన్యవాదాలు. కల్లూరు మండల పరిధిలోని చంద్రుపట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బండి వాణి గారి ఎన్నికల గుర్తు కత్తెర. మీ అమూల్యమైన కత్తెర గుర్తుపై మీ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని చంద్రుపట్ల గ్రామ ప్రజలకి ప్రార్థన. ఇట్లు బండి వాణి.
ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను.
నాగమ్మ, మా ఊరు చంద్రుపట్ల, మా మండలం కల్లూరు మండలం, మా నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గం. మా మత్తా రాగమయి దయానంద రాగమయ్య గారిని గెలిపించుకున్నాం. ఇప్పుడు మేము పంచాయతీ ఎన్నికల వచ్చింది కాబట్టి ఎవరు ముందుకు రాకపోతే నా కూతుర్ని ఏపించగలిగిన వేసి అందరం కలిసి చేయాలని అందరూ చేస్తామని అన్నారు కాబట్టి మేము వచ్చాము. ఎవరు ముందుకు రాలేదు కాబట్టి మేము ముందుకు వచ్చాము. బండి వాణి గ్రామ సర్పంచ్గా గెలిపించమని ప్రార్థన. సరత్ర
వాణి, చంద్రుపట్ల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా గుర్తు కత్తెర గుర్తు. ఈ గ్రామ అభివృద్ధికై అభివృద్ధి చేయడానికి మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను అఖండమైన విజయంతో గెలిపిస్తారని కోరుచున్నాను. పార్టీ తరఫున బరిలో ఉన్నాను. రామయ్య గారు, దయానంద్ గారు, శ్రీనివాసరెడ్డి గారు బరిలో దిగుతున్నాను. గ్రామం అభివృద్ధి చేస్తానని
ఆల్రెడీ.
అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తున్నాను.
వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపిను. అయినా గాని ఎదుర్ర నన్ను తక్కువంచనా. రెపరెపలాడిందిర జెండా గద్దె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలిర బతుకు పేద కడుపు.